నలభై ఎకరాలు అరవై గవర్నమెంట్ ల్యాండే, నీది ఇరవై ఐదు ఎకరాలు ఇరవై సెంట్లే నీ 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 స్థలం అని చెప్పేసి అప్పుడు కోర్టు ప్రాసెస్ నడిపాము. ఇప్పటికి ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాలు పూర్తయింది మన సర్కారు పేపర్ మిల్లు మూసివేసి. మూడు తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మూసేశారు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా అంటే అయా మనం జబ్బొచ్చి హాస్పిటల్కి పోతే పోతేనే డాక్టర్ ఇంజక్షన్ చేయడు కదా, గుండెల పరీక్ష రక్త పరీక్ష అన్ని చేసి నీకు వ్యాధి నిర్ధారణ చేసిన తర్వాత నీకు ఇంజక్షన్ చేస్తాడు, జబ్బుకి మందులు ఇస్తాడు. ఆ రోజు ఏడు సంవత్సరాలు మూసేసిన కార్మిక సమస్యలను వెంటనే పరిష్కరించాలి. పరిష్కరించాలి. మూసివేసిన ఇరవై ఇరవై ఏడు సంవత్సరాల కార్మిక సమస్యలను వెంటనే ఓయలం చేసేది ఏడు కోట్ల ఎనభై లక్షకి జీవికా కందసాయి షుగర్స్ అని హైదరాబాద్ వాళ్ళకి అమ్మేశారు. రూపాయి కానీ రెండు రూపాయలు కానీ వచ్చిన తర్వాత ఆ ఫ్యాక్టరీ మీద జప్తు చేసి తీసుకోవాలి కార్మికులు. ఈ ప్రైవేట్ లిమిటెడ్ అంటే ఏంది? రైస్ మిల్లులు అయ్యి వస్తాయి, వాళ్ళ సొంత ఆస్తులు జప్తే చేయొచ్చు. అందువల్ల ఓఎల్ఎన్ అనే అఫీషియల్ లిక్విడేటర్ హైదరాబాద్లో ఉంటాడు ఒక ఆయన. ఈ ఫ్యాక్టరీ రెండు రకాల కార్పొరేషన్కి రాసేసి ఈ ఫ్యాక్టరీ నాది కాదు, నాకు సంబంధం లేదని మూసేశాడు. అంటే సింపుల్గా చెప్తున్నాను మీకు, అంటే మన విలేకరులు వచ్చారు కాబట్టి మనం వాగ్దానం చేశాం. అదేవిధంగా జీవో తెస్తే ఆ జీవోను కూడా ఖాతరు చేయకుండా ఆయన ఫ్యాక్టరీని ఓపెన్ చేయాల. తర్వాత మళ్ళీ రెండు వందల డెబ్బై ఏడు జీవో తెచ్చాం, దాన్ని ఖాతరు చేయాల. మళ్ళీ మూడు వందల యాభై నుంచి మైనస్ ఆ రోజు మనం తీసుకొచ్చాం. అప్పుడు లేబర్ మినిస్టర్ పెద్దిరెడ్డి గారు ఉన్నారు, ఆయన పట్టుకొని అప్పుడు మనం జీవో జీవోను గవర్నమెంట్ నుంచి అక్రమ మూసేతను ఇస్తూ జీవో తెచ్చాం. ప్రభుత్వం NELLORE గుడపల్లిపాడు కోటపాడులో స్థాపించబడిన NELLORE సర్కారు పేపర్ మిల్లును పంతొమ్మిది వందల ఎనభై రెండు సంవత్సరంలో స్థాపించారు. తర్వాత మూడు తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై తొంభై ఎనిమిదిలో మూసేశారు, అర్ధాంతరంగా మూసేశారు. అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఇరవై ఏడు సంవత్సరాలు పూర్తయినది. కానీ కార్మికులకు రావాల్సిన జీతభత్యాలు కానీ అదర్ బెనిఫిట్స్, మాకు రావాల్సిన బెనిఫిట్స్ కార్మికులకి అయ్యాయి ఓఎల్ గారు పరిష్కరించలేదు. ఆ ఫ్యాక్టరీ లేఅవుట్ వేసుకొని అమ్ముకున్నారే తప్ప గవర్నమెంట్ ల్యాండ్ నలభై ఎకరాల అరవై సెంట్ల భూమి ఉంది, అది కార్మికులు పంచాలనేదే మా డిమాండు. మాకు రావాల్సిన బెనిఫిట్ ఓఎల్ దగ్గర ఆగిపోయి ఉండే, అవి వెంటనే రిలీజ్ చేయాలా. ఇప్పుడు కార్మికులమే దాదాపు యాభై అరవై మంది దాకా చనిపోయాం, ముసలోళ్ళు అయిపోయాము, ఆర్థిక పరిస్థితుల్లో కుటుంబంతో ఆర్థికంతో కట్టుమిట్టాడుతున్నాం. కనుక మా డబ్బులు మాకు వెంటనే ఇప్పిస్తే ఈ వృద్ధాప్యంలో పనికి వస్తుంది. చనిపోయిన తర్వాత వచ్చినా కూడా మాకు ఉపయోగం లేదనేదే మా కోరిక. మాకు మా ఈ రెండు డిమాండ్లు, మాకు రావాల్సిన డబ్బులు మాకు రావాలి శాంక్షన్ అయినట్టు. పేదవాళ్ళ కార్మికులు మాకు తలా పది అంకణాలు గవర్నమెంట్ భూమిని మాకు ఇవ్వాలనేదే మా కోరిక. అదే సార్, ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఫ్యాక్టరీ మూసేసి కోర్టు చుట్టూ తిరిగి అలసిపోతున్నాం కాబట్టి మాకు న్యాయం చేయాలని మీ వీడియో ప్రకటన ద్వారా మీకు అందరికీ తెలుపుకుంటున్నాం.
ఎన్నిసార్లు ఎన్ని కోట్లు ఎందుకు?
న్యాయం జరగట్లేదు మీకు?
అది న్యాయం జరగట్లేదంటే అది గవర్నమెంట్ ల్యాండ్ అని అరవై ఎకరాలు ఏలం వేశారండి. అది గవర్నమెంట్ ల్యాండ్ అని తేలింది. ఎకరాలు అరవై సెంట్లు ప్రభుత్వ భూమి ఉందని హైకోర్టులో వేశారు. హైకోర్టు కూడా జడ్జిమెంట్ ఇచ్చింది అది గవర్నమెంట్ ల్యాండ్ అని. అందువల్ల ఏంటంటే అది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పేసి పాడుకున్న వాళ్ళకి మేము వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయలేదు కాబట్టి ముప్పై ఎకరాలే ఇరవై తొమ్మిది ఎకరాలు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశారు కాబట్టి అందువల్ల మా డబ్బులు ఆగిపోయినాయి. మాకు దాంతో సంబంధం లేకుండా కార్మికులు మేము అక్కడ పనిచేసాం కాబట్టి మాకు రావాల్సిన శాంక్షన్ అయిన డబ్బులు ఇవ్వమని అడుగుతున్నాం. అంతేకాకుండా తలా పదిహేను అంకణాల స్థలం కూడా ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. అది.
బండి కార్మికులకు మూడు వందల మంది వారు పనిచేస్తూ ఉన్నాము. అర్ధాంతరంగా ఇరవై ఏడు సంవత్సరాల క్రితము మూసేశారు. అప్పటి నుంచి పోరాటం చేస్తూనే ఉన్నాము. ఓఎల్ దగ్గర ఈ ఈ దీనికి సంబంధించి ఏలం పాటేసినట్టు డబ్బులు బ్యాలెన్స్ ఏదైతే ఉందో అంతా అక్కడే పెట్టుకో ఉన్నారు. మేము కొంత అమౌంట్ అయితే ఇచ్చారు పోరాటం చేయ చేయగా ఇంకా మిగిలిన బ్యాలెన్స్ కోసం పోరాటం చేస్తున్నాము. ప్లస్ గవర్నమెంట్ భూమి ఇక్కడ ఉంది, అది ఎంఆర్ఓ కలెక్టర్ గారు వాళ్ళ కంట్రోల్లో ఉంది, అది కోర్టులో వేసున్నారు. దాంట్లో మాకు కూడా పదిహేను అంకణాలు లేకుండా పది కార్మికుడికి ఇవ్వమని పోరాటం చేస్తున్నాము. చేసేదానికి గవర్నమెంట్ వారు కూడా మాకు సహకరించాల్సిందిగా కోరుచున్నాము.